అందరికీ నమస్కారం అండి. Jai guru datta S V S ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చందమామ కథల్లో మంత్రగాడు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. అనగనగా జీవ అనే ఓ కుర్రవాడు పశువులు కాసుకుని బ్రతుకుతూ ఉండేవాడు. వాడు అస్తవాస మంచిదని, వాడి పోషణ కింద పశువులు క్షేమంగా ఉంటాయని లోకంలో ఒక వాడుక ఉండేది. జీవా చేతిలో ఎల్లప్పుడూ ఒక పిల్లన పిల్లనకర్ర ఉండేది. దానితో వాడు ఊదుతూ ఉంటే మురళీకృష్ణుడు వేణునాదం చేసినట్టుండేది. ఆ పాటకు జంతుజాలమంతా వచ్చి వాని చుట్టూ మూగేది. అందరూ వచ్చి జీవా మరొక్కసారి వాయించవు అని బ్రతిమలాడి వినేవాళ్ళు. ఈ సంగతి పది మైళ్ళ దూరాన పట్టణంలో ఉండే ఒక శ్రీమంతుని చెవులు పడింది. ఆ శ్రీమంతునికి పెద్ద గోవుల మంద ఉన్నది. గోరక్షణ అంటే ఆయనకు అమిత సరదా. అందుకని నాడేమైనా గోవు ఏదా ఏ దేశంలో ఉన్నా సరే, ఎంత ఖరీదైనా సరే కొని తీరాలి అని కొనేవాడు. తన మందకు తగిన గోపాలుడు జీవా ఒక్కడే అని తలచి వాడిని రప్పించి తన గోవుల మందకు పెద్దగా పెట్టుకున్నాడు. జీవ తన సంరక్షణలో ఆ శ్రీమంతుని గోవులను డొక్క వెళ్తే లేకుండా మేపేవాడు. దగ్గర ఉండి దానా పెట్టించేవాడు. ప్రవహించే నీటిలో రోజు వాటిని పరిశుభ్రంగా కడిగించేవాడు. వేయి కన్నులతో ఆవులను కనిపెడుతూ ఉండేవాడు. వాటినతడు పేరు పేరునా పిలిచి గంగడోలు దువ్వి మూపురం నిమిరేవాడు. అలివేని రావే అంటే బెల్లావు పరిగెత్తుకు వచ్చేది. ఆనిముత్యమా రావే అనగానే పుల్లావు గొంతులేస్తూ వచ్చేది. ఇలానే బట్టలావు, నల్లావు, పొట్లావు అన్నీ అతని వద్దకు ఆప్యాయంగా వచ్చేవి. ఉదయం లేగలను విడవగానే జీవా వాటిని మైదానానికి తీసుకుపోయి మేతకు సరిపడా ఆహారాన్ని పెట్టించి వదిలేవాడు. తక్కిన పశువుల మంద మోస్తరుగానే జీవా తన ఆవుల మందను తోలనక్కరలేదు. చేతిలోని పిల్లనగర్రతో సంజ్ఞ చేస్తే అవి మనసును కనిపెట్టి వాటి ఇష్టప్రకారం నడుచుకుంటాయి. రోజు వాటిని మేతకు వదిలి జీవ ఒక చెట్టెక్కి పలవలో కూర్చుండి హాయిగా పిల్లని గ్రో ఊదుకుంటూ ఉండేవాడు. అతడు పాడుతూ ఉంటే విని మూరలెత్తి వింటూ ఉండేవి. పొద్దు దిగిపోగానే జీవ గిలీలిలి గిలి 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 అని ఊచేవాడు. ఎక్కడెక్కడ మేస్తున్న ఆవులు వచ్చేసి వాడి చుట్టూ మూగేసేవి. ఇంటికి చేరుకున్నాక రాత్రి పాలు పితికే సమయాన్ని కూడా జీవా మురళి ఊదేవాడు. ఉత్సాహం కొద్దీ గోవులు ఎక్కువ పాలిచ్చేవి. ఒక రోజున జీవా గోవులను బీడి మీదకు వదిలి చెట్టు పలవలో కూర్చుని ఉండగా అక్కడికి బందిపోటు దొంగల గుంపు వచ్చి పడింది. అందాలు చిందేటి ఆ గోవులను చూడగానే దొంగల నాయకుడికి కన్ను కుట్టింది. ఏమైందంటే, వీటిని మన మకామునకు మళ్లించండోయ్ అని అనుచరులకు ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఎంత తోలినా, బెదిరించినా, కొట్టినా, మరేం చేసినా ఆవులు కదల్లేదు, మెదల్లేదు. పోరా పిచ్చివాడా అన్నట్టుగా దొంగల వైపు ఒక్కసారి మెడ ఎత్తి చూచి మళ్ళీ తల వంచుకుని వాటి మానానవి మేయసాగినాయి. ఈ సంగతి వాళ్ళు పోయి నాయకుడితో చెప్పగా అతడు ఉగ్రుడై, ఓరి వాజమ్మల్లారా, ఇంతేనా మీ తెలివి? వీటిని ఎవడో మంత్రంతో కట్టివేసి ఉంటాడు. ఆ మంత్రగాన్ని పట్టి తీసుకురండి, లేకుంటే మీ ప్రాణాలు దక్కవు అంటూ శాసించాడు. అనుచరులు వణికిపోతూ తలకొక మూలకు పరుగులెత్తారు. వాళ్ళల్లో తెలివైన ఒకడు మట్టుకు దూరం పోలేదు. నిజంగా అటువంటి మంత్రగాడే ఉండే పక్షంలో వాడు చుట్టుపక్కలనే దాక్కుని ఉండాలి అని నిశ్చయించి చేరువ నుండే తుప్పలు, పొదలు, చిట్టడవులు జాగ్రత్తగా వెతుకుతున్నాడు. ఇప్పుడింతమంది దొంగలను ఎదిరించడం ఎవడితరం? అందులోనూ జీవా వంటి ఒక్క కుర్రవాడి వల్ల అవుతుందా? చేసేది లేక వాడు మెల్లగా చెట్టు దిగి ఒక బొరియులో దాక్కుని వాళ్ళ చేష్టలన్నీ గమనిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ దగ్గరనే వెతుకులాడుతున్న దొంగవాడి కుక్క మనిషి చడి పసిగట్టి మొరిగింది. అందుకని వాడు అక్కడనే నిలిచి జాడ కనుక్కుని జీవాన్ని పట్టివేశాడు. వాడిని తీసుకువెళ్ళి నాయకుని ఎదుట పెట్టగానే అతడు కత్తి జలిపిస్తూ, అరే మాతో రారా, మంత్రం విప్పేసి మందను మరలించు, లేకుంటే ఖబర్దార్ అంటూ భయపెట్టాడు. పుట్టెడు దుఃఖంతో జీవ పిల్లనగర్రను ఊదుకుంటూ తన గోవుల మందను దొంగల మకామునకు మరలించాడు. అక్కడ వాళ్ళు ఆవుల మందను ఒక దొడ్డులోకి తోలుపెట్టి జీవాన్ని ఒంటరిగా మైదానంలో వదిలేశారు. దొంగల మకాం చేరుకోగానే ఇటువంటి గొప్ప గోవుల మందను సంపాదించాం కదా అని నాయకుడు ఉప్పొంగిపోయి, బేష్ బాగానే ఉంది, బలిష్టమైన ఆ బట్టావును కొట్టి ఈవేళ విందు చేయండోయ్ అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ ప్రకారం అనుచరులు ఆవును కొట్టి పసందుగా వండి వడ్డించి ఇక ఆరగించుదామనుకుంటున్నారు. ఇంతలో ఒక విచిత్రం జరిగింది. అక్కడ మైదానంలో ఉండిన జీవా ఒక చెట్టెక్కి కూర్చుని మామూలుగా పిల్లని గ్రోవ ఊదుకుంటున్నాడు. అతడు గిలి లిల్లి గిలి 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 అని పాడగానే దొడ్డులో ఉండే గోవులన్నీ అమాంతంగా పొలుగులు తెప్పి తెంపించి వేసుకున్న గోడలు ప పడగొట్టేసి జీవా చుట్టూ మూగి పాట వినసాగినాయి. నాయకుని మకాంలో అనుచరులు స్వహస్తాలతో వండి వడ్డించిన గోమాంసం ఒక్కళ్ళ విస్తరలోనూ కనపడలేదు, అదృశ్యమైపోయింది. ఆ బట్టావును చంపిన ఆనవాళ్లు కూడా ఎక్కడా కనిపించలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే ఆ పాట వినవచ్చే దిక్కుకి పోయి చూడగా మైదానంలో చెట్టు మీద జీవ, వాని చుట్టూ పాట వింటున్న గోవుల మంద అగుపడినాయి. ఇంకా పరిశీలనగా చూసేసరికి వారు చంపి విందు చేసుకోబోయిన ఆ బట్టావు కూడా పాట వింటూ జీవా ప్రక్కన ఉన్నది. అందరూ నిశ్చేష్టులయ్యారు. దొంగల నాయకుడు జీవాకు పాదాక్రాంతుడై, ఓయి పిల్లవాడా, నువ్వు సామాన్యుడు కావు, నిజంగా మంత్రగాడివే, ఆ గోపాలకృష్ణుడివే. నీ చేతిలో అది వట్టి పిల్లన కర్ర కాదు, ఆ మురళీకృష్ణుడు గానం చేసే మహిమగల వేణువే. మేము చేసిన దుర్మార్గానికి మమ్మల్ని మన్నించు, మరెన్నడూ నిండు జీవుల ప్రాణాలు తీయబోము, బుద్ధి వచ్చింది, మన్నించు అంటూ వేడుకొన్నాడు. నాయకుడు చెప్పిన ఈ మాటల్లో ఒక్కటి అమాయకుడైన జీవాకు తెలియగానే తెలియలేదు. అందుచేత జవాబేమీ చెప్పలేకపోయాడు. వాళ్ళు పదిలించే చాలనుకుని మళ్ళీ తన మందను మరలించుకుని ఇంటికి చేరుకున్నాడు. ఇప్పుడు చిరునవ్వు చిరనిద్ర అనే మరో చక్కని చందమామ కథను విందాం. మొఘల చక్రవర్తి అయినటువంటి అక్బర్ పాదుషాకు అబుల్ ఫజుల్ అనే ఆంతరంగికుడు ఉండేవాడు. అబుల్ ఫజుల్ చక్రవర్తి కుడిభుజం అన్నమాట. అతను ఎంత చెబితే అంత ఆయనకు. ఒక రోజున పాదుషా మంచి సంతోష సమయంలో ఉండగా చూసి అతను ఇలా విన్నవించాడు. దేవరా, మన ప్రభుత్వంలో అంతా చక్కగానే సాగిపోతున్నది. ప్రజలంతా సుఖంగా ఉంటున్నారు. అక్బర్ చక్రవర్తి వంటి దయాశీలుణ్ణి మరెక్కడా చూడబోము. వారి రాజ్యంలో జన్మించడం మా అదృష్టమే అని పిన్నా పెద్ద చెప్పుకుంటున్నారు. ఈ విధముగా ఏలికని కీర్తికాంత పరచడం బాగానే ఉంది కానీ అని ఊరుకున్నాడు. సంశయించి చెప్పవోయ్ ఫజుల్ అని తొందరపెట్టాడు ఫాదుషా. అంతటా అబుల్ ఫజుల్ మళ్ళీ అందుకున్నాడు. ప్రభు, అబ్బాయి గారు సలీము మన కొలువులో నాట్యగత్తైన అనార్కలిపైన మక్కువ కలిగినట్టు తెలిసింది. ఆమెను పెళ్ళాడదలిచినట్టుగా కూడా రూఢివార్త తెలియవచ్చింది. ఈ మాటే నిజమైతే ప్రభువారికి ఎంత అప్రతిష్ట! ఇంతవరకు సంపాదించిన కీర్తి అంతా నిమిషంలో మాసిపోతుందే. పైగా ఇటువంటి కులహీనురాల్ని కట్టుకోవడం వంశానికే మచ్చ తెచ్చుకోవటం అవుతుంది. అదీ కాక ప్రజల తిరుగుబాటు చేస్తారో ఏమో కూడాను. ఈ సమస్యతో నా హృదయం తల్లడిల్లిపోతున్నది ప్రభు అంటూ మనసులోని ఆవేదన వెల్లడించాడు. తీవ్రంగా ఆలోచించాడు అక్బర్. ఫజుల్, నీ మాటలు నమ్మవీలుగా ఉన్నవి.
చెప్పు చేతుల్లో ఉండే చిన్నారి సలీము పైన ఇటువంటి నిందను ఎవరు వేశారో? పిల్లవాడి స్వభావం నేను ఎరుగనా? అయినా నీ మాట కొట్టివేయలేను. నిజ నిజాలు నేను తేలుస్తాలే. మా క్షేమం కోరిన నీవు ఈ లోపల కుర్రవాణ్ణి తగు రీతిగా మందలిస్తూ ఉండి అని ఉండు అని చెప్పాడు. మరునాడు రాత్రి దర్బారులో గొప్ప నాట్య ప్రదర్శనం. ఆ ప్రదర్శనానికి అక్బర్ చక్రవర్తి స్వయంగా ఏర్పాట్లు చేశాడు. తన సింహాసనానికి ఎదుట కుమారుని స్థానం. కుమారుణ్ణి సింహాసనానికి పైన ఒక నిలువుటద్దం అమర్చి అమర్పించాడు. నాట్యకత్తె చేసే చేష్టలన్నీ చక్రవర్తిగా అద్దంలో స్పష్టంగా కనబడతాయి. ఈ పరమరహస్యం ఆయన ఒక్కడికే తెలుసు. ప్రదర్శనం ప్రారంభమైనది. అనార్కలి వచ్చి సభకు నమస్కరించింది. నమస్కరించేటప్పుడే ఆమె ఈ విచిత్రమైన ఏర్పాట్లన్నీ గ్రహించి వేసింది. ఫాదుషాకు ఎదురుగా ఉండి నాట్యం చేయడం వలే కానీ వెన్ను చూపడం మర్యాదకు లోపం. ఈ సాంప్రదాయం తెలిసిన అనార్కలి చాలా మెలకువతో మసులుకోజొచ్చింది. అనార్కలి నాట్యం చేస్తూ ఉంటే ప్రతివారు ఊగిపోయారు. చక్రవర్తి తన్మయుడయ్యాడు. ఆమె ఎంతసేపు ప్రభు వైపే తిరిగి నాట్యం చేస్తున్నది కానీ తనకు పంచప్రాణాలైనటువంటి సలీం వైపు ఒక్కసారైనా ఇంతవరకు చూడనేలేదు. ప్రదర్శనం పూర్తి కావచ్చింది. చిట్ట చివరి గిరిగిరా తిరిగే నాట్యభంగిమను అత్యద్భుతంగా చూపుతున్నది. అలా తిరిగేటప్పుడు ఆమె సలీంకు మతాబీ వెలుగులాంటి ఒక్క చిరునవ్వు విసిరింది. ఆ చిరునవ్వును ఒక్క సలీమే అందుకోగలిగాడు. దీనిని అక్బర్ మాత్రమే కనిపెట్టగలిగాడు. మరి బ్రహ్మకైనా ఈ సంజ్ఞ తెలియదు. ఫజల్ చెప్పిన వార్త అక్షరాల నిజమైనది. ఇక ఇప్పుడు గత్యంతరం ఏమిటా అని ఆలోచించాడు చక్రవర్తి. అబుల్ ఫల్ ఫజుల్ చేత అనేక విధాల చెప్పించాడు సలీంకు. ఎంత చెప్పినా ఈ విషయంలో నా మనసు మారదు. లావణ్య నాట్యరాణి అయిన అనార్కలిని తప్ప మరెవరిని పెళ్ళాడను అని అతను ఖచ్చితంగా చెప్పేశాడు. ఇక బలవంతం పెడితే గోడు చెందుతుందనే జంకుతో అబుల్ ఫజుల్ ఊరుకున్నాడు. అక్బర్ చక్రవర్తికి ఈ విషయంలో పట్టుదల హెచ్చి ఈసారి ఫజుల్ను అనార్కలి వద్దకు రాయబారిగా పంపాడు. అతడు వెళ్ళి, అమ్మా, సలీమును నువ్వు పెళ్ళాడటం వల్ల రాజ్యం అంతా తలకిందులైపోతుంది. మనసును మార్చుకో, ఇష్టం వచ్చిన మరెవరినైనా వరించు. నీవు సలీమును పెళ్ళాడితే ఎటువంటి ఐశ్ ఐశ్వర్యం పొందగలనని ఆశిస్తున్నావో అదంతా నేను నీకు సమకూరుస్తానని ఆమెకు ఎంతగానో నచ్చచెప్పాడు.
అయితే అందుకు అనార్కలి, ఓయి మంత్రి, సలీము ఐశ్వర్యానికి ఆశించి నేను అతన్ని కోరలేదు. ఏనాడో అతడు నా హృదయంలో చోటు చేసుకున్నాడు. ఏనాడో నేను అతనికి అంకితమైపోయాను. కనుక అతని కోసం ఎటువంటి త్యాగమైనా చేస్తాను. ఈ విషయంలో నా మనసు మారదు అని తన నిశ్చయాన్ని వెల్లడించింది. దయామయుడని పేరు పొందిన అక్బర్ చక్రవర్తి ఈ సందర్భంలో కర్కశ హృదయుడైనాడు. కొడుకుకు ఆమెను ఎడముగా ఉంచితే పరిస్థితులు చక్కబడతాయనే ఉద్దేశంతో అనార్కలిని తనతో తనతో లాహోరుకు తీసుకుపోయాడు. అక్కడ ఆమెకు సాయశక్తులా బోధించాడు. ఆమె మనసు మారలేదు. అనార్కలి నిలబడి ఉన్నది. ఫాదూషా ఆజ్ఞ అందుకుని గబగబా పనివాళ్ళు వచ్చారు. ఆమె చుట్టూ ఇటుకలతో గోడ కట్టి ఆమెను పాదాల వద్ద నుంచి పూడ్చుకుంటూ వస్తున్నారు. గోపురం మోకాళ్ళ వరకు వచ్చింది. ఏమి మనసు మార్చుకుంటావా అని అడిగాడు చక్రవర్తి. ఊహు అన్నది అనార్కలి చిరునవ్వుతో. కట్టడము నడుము వరకు వచ్చింది. మళ్ళీ అడిగాడు అక్బర్. మళ్ళీ అలానే సమాధానం చెప్పిందామె. ఒక్కొక్క ఇటుక వరుస పూర్తయినప్పుడల్లా ఇప్పుడైనా మనసు మారిందా అని అక్బర్ అడుగుతూనే వచ్చాడు. అప్పటికే ఆమె సంతోషంతోనే లేదు, నా మనసు మారలేదు, మారదు అని జవాబు చెప్పింది. గొంతు వరకు వచ్చేసింది కట్టడం. మళ్ళీ ఒకసారి ఏమి ఇప్పుడైనా మనసు మార్చుకుంటావా లేదా అని అడిగాడు అక్బర్. మళ్ళీ అలానే బదులు చెప్పింది ఆమె. కట్టడం నోటు వరకు వచ్చాక ఆఖరిసారి అడిగేశాడు అక్బర్. అందుకు అనార్కలి, ఎన్ని జన్మలకైనా సలీమే నా నాథుడు అన్నది సంతోషవదనంతో. భటులకు సంజ్ఞ చేసి అక్బర్ వెళ్ళిపోయాడు. తక్షణమే మరి రెండు వరుసలు పేర్చి పనివాళ్ళు గోపురం మూసివేశారు. అంతా అయిన తర్వాత అనార్కలి జీవసమాధి కాబడిన వృత్తాంతం సలీముకు తెలియవచ్చింది. తీరని పరితాపంతో నిండిపోయింది సలీం హృదయం. ఇక ఇప్పుడు చేయలే చేయగలదేమున్నది? ఆ మట్టునే అబుల్ ఫజుల్ను చంపివేశాడు. తిరుగుబాటు చేశాడు. గద్దెక్కాడు. తన ప్రేమ నినాదమైన అనార్కలి పేరుతో ఒక అందమైన ఆరామం నిర్మించి అందులో అపురూపమైన భవనం కట్టించాడు. ఇప్పుడు వ్యత్యాసమనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒకప్పుడు దేవతలందరూ సభ చేసి భూలోకమందు మానవులు ఎలా మసులుకు ఉంటున్నారో వారి మంచి చెడ్డలు తెలుసుకుని తగినట్టుగా సత్కరించాలని తీర్మానించారు. ఈ కార్యం నిర్వహించుటకు రావటం వరుణదేవుని వంతు వచ్చింది. వరుణదేవుడు మంచి రోజు చూసి విమానం వంటి ఒక మేఘాన్ని వాహనంగా చేసుకుని ఒక ముసీలి బిచ్చగాని రూపులో భూలోకానికి బయలుదేరాడు. వెళ్ళి వెళ్ళి అర్ధరాత్రి వేళ చిన్న గ్రామం చేరుకుని ఒక ఇంటి తలుపు తట్టాడు. ఆ ఇంటి ఇల్లాలు లేచి వచ్చి తలుపు తీసింది. అయ్యా తాత, అయ్యో తాత, ఇంత రాత్రప్పుడు ఇలా చలిలో దేవుళ్ళాడుతున్నావే పాపం, లోపలికి వచ్చి పడుకో, ప్రొద్దుటే లేచిపోదువుగాని అంటూ ఎంతో ఆప్యాయంతో ఆదరించింది. తాత లోపలికి వెళ్ళగానే సోలిపోయాడు. నోట మాట రాలేదు. ఇది చూచి ఆమె, ఓహో, ఈ ముసలివాడు ఏదో దారి తప్పి ఇలా వచ్చాడు పాపం, తిండి తిప్పలు తిన్నట్టుగా కూడా లేడు అని జాలిపడింది. నిజానికి ఆ ఇంటివారు ఏమంత కలవాళ్ళు కారు. కష్టంతోనే కాలం వెళ్ళబుచ్చుకోవలసి వచ్చేది. గృహ యజమాని గ్రామాంతరం పోయి ఉన్నాడు. ఏ నిమిషాన భర్త వస్తాడో అని ఆమె రోజు వంట చేసి సిద్ధంగా ఉంచేది. ఇప్పుడు ఆమె తాతను లేవదీసి తగిన ఉపచారాలు చేసి తేరుకోగానే భర్త కోసమని ఉంచిన భోజనం కాస్త అతడికి వడ్డించింది. తాత స్థితి చూడగా చూడగా ఆమెకు గుండె చెరువైపోయింది. అతను ఒంటి మీద గుడ్డ ఉండటం పేరుకే గాని అన్నీ చింపులే. అయ్యో నా తండ్రి, ఇదేమి గుడ్డ అని, ఇదేమి లోకం, చలిమాట దేవుడెరుగుడు, మాన మానమైనా కాపాడుకోవద్దా అంటూ గబగబా గదిలోకి పోయి మూట విప్పి భర్తకున్న ఒక పంచెను పర్రుమని చింపి, ఇదే ఉన్నది తాత, నీవు కట్టుకుంటావో కప్పుకుంటావో, ఇంతకంటే నేనేం చేసేది అని చెబుతూ నీరసంతో వేలాడిపోయిన ఆ ముసలివాణ్ణి ఆ గుడ్డ చుట్టబెట్టింది. ఇది కాక భర్తకు చిరుగులు బనియను ఒకటి ఉన్నది. కుట్టి బాగు చేసి అది కూడా ఈ దిక్కులేని వాడికి ఇద్దామనుకుని ముందు పడవేసుకున్న పడక వేసుకుని కూర్చున్నది. ఆ కుట్టు పని పూర్తి చేసేటప్పటికి బళ్ళున తెల్లవారింది. అయితే నిద్ర లేకుంటే పోయే అనుకున్న పని పూర్తయింది కదా అని ఆమె తృప్తిపడింది. బనియను తాతకిచ్చి, తాత ఇది తొడుక్కో, తెల్లవారింది కదా, పరగడుపుతో ఇప్పుడు ఎక్కడికి పోగలవు, ఒక్క నిమిషం ఆగు, వేడిగంజి వారుస్తాను, అది కాస్త పొటలో పోసుకుని నీ దారి నువ్వు పోవచ్చు అన్నది. అలానే ఎంతో ఆదరంతో గంజి కాచింది, పోసింది. తర్వాత ఒక చుట్టముక్క కూడా ఇచ్చింది. తాత చాలా సంతోషించాడు. దానిని అతడు బోసునోట పెట్టి ముట్టించి మెల్లగా పొగ వదులుతూ, అమ్మా, నీ చేతి చలం వల్ల నాకు త్రాణ చేరుకున్నది, మళ్ళీ వస్తాను, చల్లని తల్లివి, నీకొక మాట చెప్పిపోతా, నేను వెళ్ళగానే ముందుగా నీవు ఏ పనైతే ప్రారంభిస్తావో సూర్యాస్తమం వరకు అదే పని చేస్తూ ఉంటావు అంటూ గుమ్మం దాటి నాలుగు అడుగులు వేసి అదృశ్యమైపోయాడు. తాతను సాగనంపి ఇంట్లోకి వచ్చేసరికల్లా ఆమెకు రాత్రి తను చింపిన భర్త పంచె సంగతి జ్ఞాపకం వచ్చింది. చింపగా మిగిలిన పంచె ఇంకా ఎంత పొడుగున్నదో, మగనికి అది చుట్టబెట్టుకోవడానికి అయినా పనికి వస్తుందో లేదో అని మూరతో కొలవబోయింది. చిత్రమేమిటో కానీ అలా ఆమె మూరతో కొలుస్తున్న కొద్దీ పంచగుడ్డ అక్షయమవుతూ వచ్చింది. వంట పనికి పోదామంటే పంచె ఎంతకు తరగడం లేదు. అలా ఆమె కొలిచిన గుడ్డ ఇల్లంతా నిండిపోయి సూర్యాస్తమయం అయ్యేసరికల్లా ఆగింది. భర్త ఊరు నుంచి రాగానే ఆమె చిత్రమంతా చెప్పింది. వారు ఆ వస్త్రం అమ్మి బోల్డంత సొమ్ము గడించి సుఖంగా కాలక్షేపం చేయసాగారు. త్వరలోనే ఈ వార్త ఊరంతా పాకిపోయింది. పొరుగింటి పుల్లమ్మ ఊరుకోక ఆ ఇల్లాల్ని తరచి తరచి అడిగి వివరాలన్నీ తెలుసుకున్నది. తెలుసుకున్నప్పటి నుంచి మన ఇంటికి కూడా ఎవరైనా అతిథులు వస్తే బాగుండును అని మనసులో ఆరాటపడ వచ్చింది. అనుకున్నట్టుగా కొద్ది రోజులకే పుల్లమ్మ గారింటికి కూడా ఒకనాటి అర్ధరాత్రి వేళ ఒక ముసలాడు వచ్చి తలుపు తట్టాడు. తయారులోనే ఉన్న పుల్లమ్మ గభీమని లేచి తలుపు తీసింది. తెచ్చి పెట్టుకున్న తెచ్చి తెచ్చిపెట్టుకున్న ఆప్యాయంతో రండి తాతగారు రండి అని పిలిచి వానిని లోపలకు తీసుకుపోయింది. అతడు అడక్కపోయినా ఘనంగా ఉన్నట్టు నటించి భోజనం వడ్డించింది. సరిగా ఇరుగు ఇల్లాలు చేసినట్టుగానే చేయాలనే ఆత్రంతో అయ్యో పాపమంటూ తాతను చూసి జాలిపడి భర్త పంచిలో ముక్క చింపి ఇచ్చి, ఇది కప్పుకొని పడుకోవయ్యా తాత, పొద్దుటే పొద్దు పోదువుగాని అన్నది. ఇంతలో తెల్లవారింది. అమ్మా నే వెళతాను అన్నాడు తాత. అదేం మాట, కొంచెం కడుపు చలవ చేసుకుని మరీ వెళ్ళండి అన్నది. ఇంట్లో ఒంట్లో నీరసం ఉండదు అన్నది పుల్లమ్మ. ఎంతో ఆపేక్ష ఉన్నట్టు ఇరుగమ్మ మోస్తరుగా తాను కూడా వేడిగంజి కాచి తాతకు పోసింది. మొదటి ఇల్లాలకు చెప్పినట్టుగానే తాత ఈమెతో కూడా, అమ్మ నీ చేతి చలవ వల్ల నాకు త్రాణ చేరుకున్నది, మరి వెళ్ళి వస్తాను, చల్లని తల్లివి, నీకొక్క మాట చెప్పిపోతా. నేను వెళ్ళగానే ముందుగా నీవు ఏ పనైతే ప్రారంభిస్తావో సూర్యాస్తమం వరకు అదే పని చేస్తూ ఉంటావు అంటూ నాలుగు అడుగులు వేసి ఇదివరకులాగానే అదృశ్యమైపోయాడు. పుల్లమ్మ గబగబా గదిలోకి పోయి తాతకు తను చింపి ఇచ్చిన భర్త పంచి కొలుద్దామనుకుంది. కానీ అంతలో పశువులకు దప్పిక వేసి ఒకటే గోలగా అరవసాగినాయి. తొట్టులో నీళ్లు పోసేసి వాటి పీడ వదిలించుకుందాం, ఇక రోజల్లా నిశ్చింతగా కూర్చుని అదే పనిగా గుడ్డ కొలుచుకోవచ్చు అనుకుంది పుల్లమ్మ. అనుకుని నూతి వద్దకు వెళ్ళి చేద తీసి తోడడం ప్రారంభించింది. తొట్టె నింపివేసి పోదామనుకుంటే చేతి నుంచి చేద వదలడం లేదే దేవుడా అంటూ ప్రొద్దు తిరిగే వరకు ఆమె అలా నీళ్లు తోడుతూనే ఉంది. ఆ నీటితో కుడితి తొట్టె మాత్రం కాకుండా ఇల్లు వాకిలి నిండిపోయింది. అంతేకాదు, ఆ వీధి వీధంతా బురద బురద అయిపోయేసరికి అందరూ ఆవిడ మీదకి దెబ్బలాటకు వచ్చి తిట్టిపోశారు. ఏమైతేనేం చేతులు పీకేటు నీళ్లు తోడిపోయడం, నిష్కారణంగా ఊళ్ళో వాళ్ళ చేత చివాట్లు తినడం పుల్లమ్మకు తప్పనిసరి అయింది. దేవుని దృష్టిలో అందరూ ఒకటే, అందరూ సమభావంతోనే సత్కరిస్తారు. అయితే ఫలితాలు మటుకు ఎవరి గుణగణాలు బట్టి వాళ్లకు కలుగుతుంటాయి అన్నదే ఈ కథలోని అంతరార్థం. విన్నారు కదండి. ఇటువంటి చక్కని చందమామ కథను వినాలనుకుంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.